కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడా చూసినా baba vanga పేరు గట్టిగా వినిపిస్తోంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఈమె ముందుగానే ఊహించి చెప్పిందని, ఆమె చెప్పినట్టుగానే అన్నీ జరుగుతున్నాయని, లేటెస్ట్గా మిడిల్ ఈస్ట్ యుద్ధం గురించి కూడా ఆమె చెప్పిందే నిజమైందని చెప్తున్నారు. ఇంతకు ఎవరీ baba vanga? భారతదేశంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఫ్రాన్స్లో నోస్ట్రాడామస్ ఎలా అయితే భవిష్యత్తు గురించి కాలజ్ఞానం పేరుతో ఊహించి చెప్పారో, అలాగే బల్గేరియాకు చెందిన baba vanga కూడా భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి చెప్పింది. ఈమె అసలు పేరు వంగేలియా పాండేవా గుస్టేరోవా. పంతొమ్మిది వందల పదకొండు అక్టోబర్ మూడున బల్గేరియాలోని బెలసేకాలో పుట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన ఎనభై ఐదవ ఏట చనిపోయింది. ఆమె చిన్నతనంలో ఓ భయంకరమైన పెను తుపానులో చిక్కుకొని కళ్ళు పోగొట్టుకున్న baba vanga దూరదృష్టితో భవిష్యత్ పరిణామాలను వీక్షించారని ప్రతీతి. అయితే ఆమె రెండు వేల ఇరవై ఐదులో సంభవించే పలు పరిణామాల గురించి అంచనా వేశారు. ఈ ఏడాదిలోనే మానవులకు గ్రహాంతర వాసులకు మధ్య పరిచయం ఏర్పడుతుందని పేర్కొన్నారు. అలాగే రెండు వేల రెండు వందల ఇరవై ఒకటిలో మన భూగ్రహం పైకి భయంకరమైన జీవులు వస్తాయని కూడా baba vanga పేర్కొన్నారు. వారిని చూస్తేనే మానవాళి వణికిపోతుందని అన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో వరుస విధ్వంసకర సంఘటనలు జరుగుతాయని baba vanga హెచ్చరించారు. ఆమె ఈ సంఘటనలను విపత్తు ప్రారంభంగా అభివర్ణించారు. మానవులు పూర్తిగా అంతరించిపోతారనే భయాలను కూడా ఆమె వ్యక్తం చేశారు. baba vanga ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. మానవులు ప్రయోగశాలలో కృత్రిమ అవయవాలను అభివృద్ధి చేస్తారని ఆమె అంచనా వేశారు. అంతేకాకుండా ఈ ఏడాది క్యాన్సర్ కు అపూర్వమైన సంవత్సరం అవుతుందని కూడా వెల్లడించారు. గత సంవత్సరం డిసెంబర్లో రష్యన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ క్యాన్సర్ కు వ్యాక్సిన్ ని కనుగొన్నట్లు పేర్కొంది. సో అన్ని baba vanga చెప్పినట్లే జరుగుతున్నాయని, భవిష్యత్తులో ఖచ్చితంగా గ్రహాంతర వాసులు భూమిపైకి వస్తారని చాలా మంది విశ్వసిస్తున్నారు.